ఇవాళ భోజనంబు వింతైన వంటకంబు అహహగారులెల్ల. ఏ ఉప్పు కాస్త తక్కువే.
సరే.
అవును ముద్దమందారం, మీ అన్నయ్య ఇందాక వెళుతూ వెళుతూ తుఫాన్ అన్నాడేమిటి?
అదంతా ఓ పెద్ద కథలే.
ఆ పెద్ద కథైనా చిన్న కథైనా కథే కదా, చెప్పు.
ఇది ఒకటి వెలిగి చావదు, అగ్గిపెట్టేస్తానా?
ఆ నువ్వు ఇక్కడ పని చూసుకో, నేను తీసుకొస్తాను. ఎక్కడ తగ్గిపెట్టి?
దేవుడి గదిలో ఫోటో దగ్గర ఉంది.
నువ్వు పిండి కలుపు, నేను తీసుకొస్తాను. ఆహా. Hello, how are you? Fine. ఆహా, అగ్గిపెట్టి. ముద్దమందారం,
ఏమిటి
ఆ ఫోటో, ఆ టికెట్ ఏమిటి?
అదా? అదంతా ఇప్పుడు ఎందుకులే, తర్వాత చెప్తాను.
నో, ఇప్పుడే చెప్పాలి ప్లీజ్.
ఇందాక మా అన్నయ్య తుపానని చెప్పాడే, దానికి సంబంధించిన గుర్తే ఆ టికెట్, ఆ ఫోటో.
అంటే
చిన్నప్పుడు మా అమ్మా నాన్న భూమి తగాదుల్లో చనిపోయారు.
ఆ తర్వాత?
మా మామయ్య మమ్మల్ని పెంచుతానని చెప్పి ఆ తర్వాత మమ్మల్ని అమ్మేయటానికి ప్రయత్నించాడు.
తర్వాత
మా మామయ్యకు ఒక కూతురుండేది, దాని పేరు సరోజ.
ఉన్నాయమ్మా గారెలు?
ఏమిటి ఆలోచిస్తున్నావు సినిమా పక్షి? ఎలా ఉన్నాయి గారెలు? అమ్మో,
1978లో గారెలు చేపల పులుసుతో తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని అక్కినేని నాగేశ్వరరావు గారు పత్రికలో స్టేట్మెంట్ ఇచ్చారు.
నేను చచ్చాను.
దాన్ని ఒకే ఒక హీరోయిన్ సమర్థించింది. ఆ హీరోయిన్ వయసు ఎంత, ఎన్ని పిక్చర్స్ లో యాక్ట్ చేసింది, ఎప్పుడు సినిమాలో చేరింది?
నేను బుద్ధి తక్కువ అడిగాను కదే, నన్ను చంపేవే చంపే.
నా ప్రశ్నలకు సమాధానం చెప్పి అప్పుడు బాగా తినండి.
కింద జన్మలో నేను పెనమై ఉంటాను, నువ్వు అట్టై ఉంటావు. అప్పుడు నేను కాల్చాను, ఇప్పుడు నన్ను కాల్చి తినేస్తున్నావు.
నా ప్రశ్నలకు సమాధానం చెప్తేనే గారెలు ఇచ్చేది. చెప్పండి.
నన్ను తిన్నీవే అమ్మా. ఇందాక నుంచి నన్ను చంపేస్తుంది, నువ్వు దెబ్బ కొట్టాయమ్మా.
ఏమిటి స్వప్న, ఇందాక మాటల్లోనే వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళావు? ఏమిటి అలా కొత్తగా చూస్తున్నావు?
అంకుల్,
ఏంటమ్మా?
ఏమిటో.
రండి బాబు రండి, ఫోటో 3 రూపాయలు, ఫోటో 3 రూపాయలు, గంటలో డెలివరీ, 3 రూపాయలు.
ఏమయ్యా ఫోటోకి ఎంత?
గొంతు చించుకుని అరుస్తున్నాం కదమ్మా 3 రూపాయలని.
ఒక్కరికైనా అంతేనా, ముగ్గురికైనా అంతేనా?
ముగ్గురికైనా 30 మందికైనా ఫోటో మారదు, ఫోటో సైజు మారదు, నా కేక మారదు. తీయించుకుంటారా? రండి.
భలేగుంది, ఇటు నేను చూడాలి.
చాలా బాగుంది.
చిరిగిపోతుంది, నేను చూస్తాను.
నేను చూడాలి. గొడవ ఎందుకు, నా ఫోటో నేనే తీసుకుంటా. నా ఫోటో నా దగ్గరుంది, మీ ఫోటో మీరు తీసుకోండి.
ఏమిటమ్మా స్వప్న అంత ఆనందంగా ఉన్నావు? కల ఏమైనా వచ్చిందా?
ఇంతకాలం ఒకే లోటుతో నా గుండె బరువైపోయింది అంకల్. ఈ రోజు ఆనందంతో బరువై మాటలు రావడం లేదు. మీలాంటి మనిషితో అన్ని విషయాలు చెప్పుకుని గుండె తేలిక చేసుకుని బాధను తుడిచేసుకోవాలనుంది.
చెప్పమ్మా.
చింటూ, అదే మన శ్రీను, నేనింతకాలం ఎదురు చూస్తున్న నా బావే. ఆ టిక్కెట్ నా కోసం కొన్నదే. అందులో చింపిన ఫోటో ఇదిగో. ఇంతకాలం నేను ఒంటరిదాన్ని అనుకున్నాను, ఒకేసారి ఎంతమంది నా వాళ్ళైపోయారంకల్.
అలాగా? మరి మరి ఈ విషయం మన లక్ష్మి వాళ్ళకి చెప్పలేదేమమ్మా? నేను చెప్పొస్తానండు.
వద్దంకల్, ఈ విషయం బావకు మొదటిసారిగా నేనే చెప్పాలి. అంతవరకు మీకు తప్ప ఈ నిజం ఎవరికి తెలియకూడదు, మీరు కూడా ఎవరికి చెప్పకూడదు. చెబితే నా మీద ఒట్టు.
ఎందాక ఎగిరేవమ్మా గోరింక గోరింక, సందేవాలినాక గూటికి చేరుకోక, సందేవాలినాక గూటికి చేరుకోక, ఎందాక ఎగిరేవమ్మా గోరింక గోరింక, జోడుగువ్వ వాకిలి కాసే నీడలెక్కి చీకటి మోసే, పెందరాళ్ళ ఇంటికి చేరు పెత్తనాలు చాలునింకా, ఎందాక ఎందాక ఎగిరేవమ్మా గోరింక, ఆహ గోరింక.
రాసకార్యమంటూ నువ్వు దేశమేలబోతే వేగు చుక్క వెక్కిరింతలో పునుకైనా రాదే.
మూసుకున్న రెప్పల వెనకే చూసుకోవే నన్ను, పిల్లగాలి గుసగుస నేనై జోల పాడుతాను.
ఎందుకు లేదో పోతాట తొందరగా రావేమంట,
కోరగానే తీరిపోతే కోరిక విలువేమిటంట.
ఎందాక ఎందాక ఎగిరేవమ్మా గోరింక గోరింక, సందే వాలినాక గూటికి చేరుకోక. ఎందాక ఎగిరేవమ్మా గోరింక గోరింక. ఊసుపోని ఏకాంతంలో తోసిపోకు నన్ను, తోడులేని కలల బరువుతో ఈడు నీదలేను.
దారం నీ చేతిని ఉన్న గాలిపటం నేను, దూరం ఎంతైనా గాని నిన్ను వీడిపోను.
తీసుకుపో నీతో బాటే కాదంటే నా మీదొట్టే,
తీసుకుపో నీతో బాటే కాదంటే నా మీదొట్టే. ఊరించే దూరం ఉంటే అదో కమ్మదనమేనంట. ఎందాక ఎందాక ఎగిరేవమ్మా
గోరింక గోరింక, సందే వాలినాక గూటికి చేరుకోక. ఎందాక ఎగిరేవమ్మా గోరింక గోరింక.
ఓ శుభ సాయంకాలం. ఈ సాయంకాలం నువ్వు ఇక్కడ ఉండడం నాకు చాలా థ్రిల్లుగా ఉంది.
కరెక్ట్. మీకోసం ఎదురు చూస్తున్నాను. ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి.
ఓ, ఈ నిశాచరుడు ఇక్కడ ఉండవచ్చా ఉండకూడదా?
ఎవరైనా ఉండొచ్చు, పర్వాలేదు.
ఎలా?
మనస్సు విప్పి మాట్లాడే దగ్గర, మూటలు విప్పి లెక్క పెట్టే దగ్గర, మూటలు కట్టి దాచే దగ్గర, మనసైన మగువ మగవాడితో గుసగుస రసరస బుసబుస ఊసులాడుకుని ఊగిపోయేటప్పుడు ఎవరూ ఉండకూడదని రసిక రాజశేఖర రాజమార్తాండ శ్రీ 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 బొక్కాలంబోదరం ఎప్పుడో చెప్పాడు.
పాపం, మీరు కోరిన ఆనందం, మీరు చూపించే అభిమానానికి సమాధానం కేవలం ఒక మాటలో చెబితే బాగుండదని ఈ కవర్లో ఉంచి మీ చేతిలో పెట్టాలని వచ్చాను.
పెట్టండి పెట్టండి, సీరియల్ కథలా చదువుకుంటాను.
ఇది చదివితే మీరు చాలా థ్రిల్ అయిపోతారు. అసలు నా కాబోయే భర్తతో వచ్చి ఇవ్వాలనుకున్నాను, కానీ ఆయన ఇంకా ఊరి నుంచి రాలేదు. ఉంచండి, వస్తాను.
విశ్వచరా
ఏమిటి సమస్య? లవ్ లెటరా? మీటింగ్ ఎక్కడ?
కాదు, దెబ్బ కొట్టింది. ఇది దాని రాజీనామా. ఎగిరింది మన మీద రెట్ట వేసి తూన పికిలి పిట్ట.